జిల్లాలలో బీసీ భవనాల నిర్మాణంపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు శాసన మండలిలో బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమాధానమిచ్చారు. కుల భావనల విషయంలో గత ప్రభుత్వం ఆర్భాటం చేసిందని అన్నారు. ఆత్మ గౌరవ భవనాలకు గత ప్రభుత్వం 95 కోట్లు కేటాయించి 10 కోట్లు ఖర్చు చేసిందని తెలిసి కూడా మాట్లాడడం సరికాదని అన్నారు. బలహీన వర్గాలకు గత ప్రభుత్వం బడ్జెట్లో 8,000 కోట్లు కేటాయించి 2,000 కోట్లు మంజూరు చేసి 800 కోట్లు ఖర్చు చేశారు. గతంలో ఇచ్చినవే ఇంకా పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. అందులో భాగంగానే ఈ రోజు కులగణన చేస్తున్నామని అన్నారు.
జిల్లాలో ఇప్పుడున్నటువంటి ఆలోచన, ఎందుకంటే రాష్ట్రంలో ఇచ్చినే పూర్తి కాలేదు. ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితులలో అనేక కార్యక్రమాలు సంక్షేమ అభివృద్ధి ఒక నిర్మాణాత్మకంగా ఉండాలి. ఏదో పైన పటారం లోన లోటారం ఇందులో ఊపర్ షెర్వాని అందరు పరిశాన్ అన్నట్టుగా ఆర్భాటానికి పోయే ఆలోచనతో లేం. పక్కా పకడ్బందీగా ఉన్నటువంటి పరిస్థితులు, మౌలిక సదుపాయాలు, నిధులు, వాటన్నిటికి సంబంధించి బలహీన వర్గాల పాత్ర, వాటికి ఉండేటువంటి షేర్ తీసుకొని ముందుకు పోతాం. ఇక వీళ్ళు ఇంకా సంబంధించి బలహీన వర్గాలకు సంబంధించి సరే క్వశ్చన్ ఇంకో డిఫరెంట్ ఉన్నా దానిలో వీళ్ళు బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద మాట్లాడుతున్నప్పుడు అధ్యక్ష, మొత్తం 10 సంవత్సరాల 8,000 కోట్లు కేటాయిస్తే బడ్జెట్లోనే 2,000 కోట్లు దానికి శాంక్షన్ ఇచ్చినారు. శాంక్షన్ ఇచ్చి ఖర్చు చేసింది 800 కోట్ల అధ్యక్ష. ఆ 800 కోట్లలో కూడా 600 కోట్లు 2023-24 అప్పుడు బీసీ బంద్ అప్పుడు, 2018-19 అప్పుడు 2,100 కోట్లు తప్ప 10 సంవత్సరాల బీసీల కొరకు బీసీ కార్పొరేషన్, బీసీ స్కీమ్ తరఫున ఒక్క రూపాయి కేటాయించినట్టయితే నేను సభలో మీ ముందర ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఏదైనా ఎక్కడైనా చర్చకు సిద్ధం. నేను మా ఫ్లోర్ లీడర్ సభానాయకుడు మధుసూదనాచారి గారు ఉన్నారు, వారిని కూడా నేను ఈ చర్చలో రమ్మని కోరుతా ఉన్నా. బలహీన వర్గాలకు న్యాయం వచ్చిన సంగతి లేదా తక్కలపల్లి రవీంద్రరావు గారు గౌరవ సభ్యులు వచ్చినా పర్లే, 10 సంవత్సరాల ఆర్భాటానికి అట్టహాసానికి ఏం తక్కువ లేదు అధ్యక్ష. నేను దాని గురించి నేను ఇలా విమర్శ చేస్తున్నాను, వారు మాట్లాడిన వారు చెప్తాను. నేనేదో వ్యక్తిగతంగా వరకు పైసలు లేవు ఏం లేవు అని ఇప్పుడు చెప్తాను. ఈ ఆర్థిక సంవత్సరం నేనే అసలు వాస్తవం కామారెడ్డి బీసీ డిక్లరేషన్ మా పార్టీలో నేనే అధ్యక్షుడు. తప్పకుండా మాకు కట్టుబడి ఉన్నాం మేము. ఇవాళ డిక్లరేషన్ సంబంధించి కూడా దానికి అనుగుణంగా రిజర్వేషన్లు ఇవ్వాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దానికి అనుగుణంగా క్యాష్ సర్వే జరుగుతూ ఉంది. ఒక ఎమ్మెల్సీ గౌరవ సభ్యురాలు కవిత గారు ఇచ్చిన, ఇంకా చాలామంది ఇవ్వాల్సినటువంటి రాజకీయ పార్టీలలో చాలామంది సభ్యులు ఇవ్వాల్సిన అవసరం ఉంది సమాచారం. వాళ్ళు ఒకసారి వ్యక్తిగతంగా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ప్రభుత్వం దృఢ సంకల్పంతో బలహీన వర్గాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ న్యాయం చేయాలని ఆలోచించింది. వారికి సంబంధించిన విద్యాపరంగా ఉండేటువంటి అనేక మందికి న్యాయం చేసే విధంగా ఇలా మెచ్చార్జీలు పెంచడం, లేకపోతే ఇంకా రకరకాల మౌలిక సదుపాయాలు చేస్తారు. విద్య ప్రధానమైనటువంటి విద్యకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత విద్యకి ఇస్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోతున్న సందర్భంలో తప్పకుండా వారి ఆలోచన ప్రకారంగా మాకు ఒక బాధ్యత ఉంది, ఒక కమిట్మెంట్ ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి ఒక ఆలోచన చేసే పార్టీ కాబట్టి ఎక్కడ కూడా డివియేట్ కావం. తప్పకుండా వారు పెద్ద మనసు చేసుకొని బలహీన వర్గాల సంక్షేమం గురించి మాట్లాడేది మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ 100%గా ఈ యొక్క మిగతా కుల భవనాలు అయితే 42 శాంక్షన్ చేసారు, ఇంకా కూడా చేస్తాం. మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాతనే మీరు ఏర్పాటు చాలా కాలంగా మున్నూరు కాపు లాంటి కార్పొరేషన్లు లేదా ఇతరత్ర అనేకమైన డిమాండ్ ఉండే వాళ్ళందరూ కూడా 8 కార్పొరేషన్లు ఇచ్చినాం, వాటికి నిధులు కూడా కేటాయిస్తున్నాం. ఈ సంవత్సరం ఉన్నటువంటి పరిస్థితికి వచ్చే సంవత్సరానికి తేడా ఉంటుంది. Backward class is my priority, my government priority. 216 స్కూళ్ళకు సంబంధించి మేము ఫౌండేషన్ వేసుకున్నాం అధ్యక్ష, వాటి నిధులు కూడా కేటాయించడం 5,000 రూపాయల కోట్ల కేటాయించుకోవడం జరిగింది. ఇక వారు గౌరవ సభ్యులు అందరూ అడుగుతూ ఉన్నారు అధ్యక్ష, నేను కొంత లెక్క చెప్పడానికి అవకాశం అని చెప్పి కోరుతా ఉన్నా అధ్యక్ష. మా ప్రభుత్వం రాగానే ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి 25,000 పైన పాఠశాలలకు 1,100 రూపాయల కోట్ల కేటాయించి అమ్మ ఆదర్శ పాఠశాలల కింద మౌలిక సదుపాయాలు కలిగేసినాం అధ్యక్ష. టీచర్లలో అసహనం ఉంది, 10 సంవత్సరాలుగా ప్రమోషన్లు రాలే, ట్రాన్స్ఫర్లు కాలే అనేటువంటి కారణం మీద వాళ్లకు ప్రమోషన్లు ఇచ్చి ట్రాన్స్ఫర్లు చేసి ఒక పెద్ద సదస్సు నిర్వహించి టీచర్ల రిక్రూట్మెంట్ చేసినాం. డిఎస్సి ద్వారా టీచర్ల రిక్రూట్మెంట్ కూడా నిర్వహించడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటుగా ఇలా గౌరవ సభ్యురాలు అడుగుతా ఉన్నారు విదేశీ విద్య సార్, సంవత్సరానికి 300 మందికి ఇస్తున్నారు అధ్యక్ష. మేము ఇలా 800 మందికి ఇచ్చడానికి నిర్ణయం తీసుకొని కార్యక్రమం కొనసాగిస్తున్నాం. దాంతోపాటుగా ఇలా గురుకులాలకు సంబంధించి ఏదో కొత్తగా వీళ్ళు మాత్రమే వచ్చినాక ప్రారంభించారని చెప్తున్నారు అధ్యక్ష. ఇలా మన రాష్ట్రంలో ఆర్థిక శాఖకు నడుపుతున్నటువంటి రామకృష్ణారావు గారు కావచ్చు, మొన్నటిదాకా ఉన్న public service commission chairman Mahender Reddy గారు కావచ్చు, ఇప్పుడు public service commission chairman Burra Venkateswara గారు కావచ్చు, వాళ్ళంతా కూడా ఆనాడు గురుకులాల ఉత్పత్తి అధ్యక్ష. పివి నరసింహారావు గారు ఆనాడు నవోదయ విద్యాలయాలు తీసుకొచ్చినారు, ఆనాడు కేంద్రీయ విద్యాలయాలు తీసుకొచ్చినారు. ఈ విధంగా గురుకులాలు తీసుకొచ్చిన వ్యవస్థను మనం దానికి సంబంధించి ఉన్నటువంటి పాఠశాలలకు సంబంధించిన విషయంలో గురుకులాలు తీసుకొచ్చి దాని ఎవరు మేము కస్తూరి కేజీబీలు మీరే తీసుకురావాలి, మోడల్ స్కూల్ ఏం తీసుకురావాలి, ఇవన్నీ కూడా ఒక నిరంతర ప్రక్రియ. మీరు తీసుకొచ్చిన దాంట్లో వల్ల అధ్యక్ష ఇలా మొత్తం రాష్ట్రంలో అన్నీ కలిపి టుగెదర్ 1029 గురుకులాలు ఉంటే పట్టుమని 300 స్కూళ్ళల్లో కూడా బంగారాలు లేవు అధ్యక్ష. అన్ని కిరాయి పేరు మీద అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఏర్పాటు చేసి ఉండొచ్చు. కనీసం వాటికి స్థలాలు కేటాయించని ఉంటే ఇలా భవనాలు నిర్మించుకోవడానికి ఉపయోగపడుతుండే కదా అధ్యక్ష. అదే భవనాలు కూడా ఇంకొకటి దానికి సరే సంబంధించి రాజకీయ విమర్శ చేయదలుచుకుంటే ఆనాడు భవనం ఎవరిదైనా నాయకుడిది ఖాళీ ఉంటే ఆ భవనం కిరాయి కొరకైనా అక్కడ ఒక స్కూల్ కేటాయించినటువంటి పరిస్థితి ఉన్నది అధ్యక్ష. ఇప్పుడు వాటి గురించి మాట్లాడుకుంటే తప్పే సరే. ఇప్పుడు I ready to prove, I'm ready to prove. తప్పకుండా నేను దాని మీద నేను ఎక్కడ పోయేటువంటి అవకాశం లేదు. దాని తర్వాత ఈరోజు వీళ్ళు మాట్లాడుతున్నారు అధ్యక్ష, పాఠశాలలకు ఉచిత విద్యుత్ ఇస్తున్నారు అధ్యక్ష, హాస్టల్స్ సహా అన్నిటికీ. ఇలా ఉచిత నీరుని ఇస్తా ఉన్నాం అధ్యక్ష, వాటర్ సప్లైకి సంబంధించిన బిల్స్ రాకుండా ప్రాబ్లం. స్ట్రెంత్ ఆధారంగా శానిటేషన్ స్కావెంజర్ సిస్టంలో ఊర్లలో బదిలీలు అవుతున్నటువంటి అంశం మీద కూడా ఇలా ఆ కార్యక్రమం తీసుకుంటున్నాం అధ్యక్ష. దాని తర్వాత పుస్తకాలు లేదా బట్టలు వీటన్నింటినీ కూడా ఇవ్వడంతో పాటుగా లాస్ట్ ఇయర్ సంబంధించినటువంటి ఫుడ్ పాయిజనింగ్ కేసులు 2023 దాకా 30 కేసులైన అధ్యక్ష. ఇప్పుడు బీసీకి సంబంధించిన నేను బీసీ వెల్ఫేర్ మినిస్టర్, మీరు బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ ఒక్కరు కూడా చనిపోయిన దాని రికార్డు కూడా మొత్తం 2023 దాకా ఎంతమంది చనిపోయారు, 2023 దాకా తర్వాత ఎంతమంది చనిపోయారు లిస్టు మీకు గౌరవ స్పీకర్ గారి దగ్గర పంపిస్తా. చనిపోయినటువంటి కారణాలకు సంబంధించి కూడా మీకు దయచేసి మీరు సభ్యులు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. 2000 చెప్తా కదా, ఓకే మీరు మరి డిబేటింగ్ చేసి 2000 ఉన్నారు వాళ్ళే క్వశ్చన్ అవర్ అంటే మీరు పార్లమెంటు 11 నుంచి 12 దాకా ఉంటుంది, మీరు 1:30 దాకా కూడా నడిపిన మన జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
Please
ప్రభుత్వం మమ్మల్ని ఏమంటలేదు. కానీ జరిగినటువంటి సంబంధించి జరుగుతున్న పరిణామాలను బట్టగాల్చి మీద వారేయడానికి వాళ్ళట ఎవరెస్టాలు ఎక్కితే మేము బెడ్లు ఎక్కుతున్నాం. రండి హాస్టల్లో చూస్తాం, రండి ఒక్కసారి ఏం జరుగుతుందో పరిణామాలు. మాటలోకి ఏం చెప్తే నేను మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మాట చూస్తున్నా.
please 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 కాని కాని
బీసీ రమ్మని చెప్తున్నా, డైట్ ఛార్జీలు ఇవ్వాలి 40% పెంచినాం మేము. గ్రీన్ ఛానల్ ద్వారా పేమెంట్ చేసినాం 2014 దాకా. పైసలు పేమెంట్ చేయక దసరా సెలవుల తర్వాత గురుకులాలకు సంబంధించినటువంటి అద్దె భవనాలలో తాళాలు వేస్తే ప్రభుత్వం తరఫున హెచ్చరిక చేసి వాళ్ళకి 50% కిరాయిలు ఇచ్చినాం సార్. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ హాస్టల్కి సంబంధించిన ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే వాళ్ళకి సంబంధించిన మెస్ ఛార్జీల హాస్టల్ సప్లై ఫుడ్ సప్లైకి సంబంధించిన 3-4 ఏళ్ళ బకాయిలు అధ్యక్ష. అద్దె భవనాలకు సంబంధించి ఏం లేదు. ఇవాళ ఎక్కడైనా బరాబర్గా పేమెంట్ చేస్తున్నాం, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ సప్లై చేస్తాం. హాస్టల్ విద్యార్థులకు సంబంధించి, విద్యకు సంబంధించి, పాఠశాలలకు సంబంధించి ఒక విద్యార్థి నాయకుని ఆ శ్రద్ధ మాకుంది. ప్రభుత్వంలో నేను ప్రతినిధిగా మీరు అట్లనే బట్టగాల్చి మీదే వారేయాలని మీకేమైనా హాస్టల్ తిరిగిరా, నేను మధ్యాహ్నం హాస్టల్ పిల్లలతో భోజనం చేసిరా, ఇవాళ రాజకీయం చేయడానికి మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైనా తిరిగితే ఫోర్స్ కొరకు తప్ప బ్రేక్ఫాస్ట్ చేసి ఒక రోజు ఆర్భాటంగా 2 స్కూళ్ళలో పెట్టేసి ఎలక్షన్ ముంగట this not running.
ఏ నవీన్, మంత్రి గారు సమాధానం చెప్తున్నప్పుడు వినే ప్లీజ్.
బ్రేక్ఫాస్ట్ పెట్టిరు 2 స్కూళ్ళల్లో బ్రేక్ఫాస్ట్ ఎలక్షన్ ముంగట. ఏదైనా ఉంటే పథకం ఎలక్షన్ కొరకే, ఎన్నికలకు ముందే 2 రోజులు బ్రేక్ఫాస్ట్ పెట్టారు, 2 రోజులు బ్రేక్ఫాస్ట్ పెట్టారు.
ఏ ప్లీజ్ ప్లీజ్ మధు ప్లీజ్ అనే మంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు మీరు ఇబ్బంది పెట్టవద్దు, కూర్చోండి.
ఆన్సర్ చెప్తున్నా, నీకు నచ్చకపోతే నీ మోట్ల మీరు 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 ఊహించుకున్న ఆన్సర్ చెప్పాలని చెప్పాము అధ్యక్ష. ఇది ప్రభుత్వం తరఫున చెప్తున్న ఆన్సర్.
మీరు అడిగినంతసేపు టైం ఇచ్చాను, మీరు ప్రశ్న వేసినంతసేపు టైం ఇచ్చాను, చెప్తారు.
మీరు వచ్చారు బరాబర్ వచ్చారు కదా చెప్తున్నా కదా.
Please Madhu, please sit down.
మేము గురుకులాల్లో ఉన్నటువంటి అధ్యాపక వర్గాలను నియమించినాం.
అరే ప్లీజ్ కూర్చోయా
ఇప్పుడు 40% తక్కువైందా? ఆనాటి సంఖ్య ఎంత, ఈనాటి సంఖ్య ఉంది, మీకు ఏం తెలుస్తుంది, ఏం చెప్పాలి?
నవీన్, ప్లీజ్ కూర్చో,
ఇవాళ గురుకులాలకు సంబంధించి ఆర్భాటంగా అట్టహాసంగా నేను ఇంతకు చెప్పినట్టుగా ఊపర్ శర్వాని అందరు పరిశాని అయితే గత 10 సంవత్సరాల ప్రభుత్వానికి పూర్తిగా పక్కా సూట్ అవుతుంది అధ్యక్ష. ఇవాళ మీకు నచ్చకపోతే నేనేం చేస్తా?
ప్లీజ్ Conclude.
నేను ఇవాళ అడుగుతా ఉన్నా, నేను మళ్ళీ ఒకసారి చెప్తాను అధ్యక్ష, ఈ ప్రభుత్వం గురుకులాలకు సంబంధించి, పాఠశాలలకు సంబంధించి అన్ని రకాల చర్య తీసుకుంటాం అనేటువంటి విశ్వాసాన్ని సభ ద్వారా మీ అందరికి సభ్యులకు తెలియజేస్తారు.
Please conclude.
కానీ ఊరికేనే బట్టగాల్చి మీద వారేసి ఇవన్నీ చేసే విమర్శలు చెప్తున్నారు, జాగ్రత్త పద్ధతి ఉండాలి.
ఇక మళ్ళీ ఇక విమర్శలకు పోకండి.
మేమేదో బీసీల గురుకులాలకు సంబంధించి మాకు శ్రద్ధనే లేదన్నట్టుగా, అరే మీరు నవోదయ గురుకులాలకు సంబంధించి అడిగినారు, నవోదయ మాదిరి గురుకులాలు లేవు మా దగ్గర. ఇవారికే మీరు ఇచ్చిన ఇంటిగ్రేటెడ్ గురుకులాలకు 216 భవనాలు కడతా ఉన్నాం.
టైం
వాటన్నింటిని ఒక స్పోర్ట్స్తో పాటుగా టీచింగ్ సంబంధించి మీరు నచ్చకపోతే ఏం చేయాలి అబ్బా?
అరే చెప్పాయమ్మా అదే.
మీరు అట్లా ఇక వాళ్ళకి అబ్బా అంటే నేను గబ్బా అనాల్సి వస్తుంది. మరి నాకు ఎందుకు అధ్యక్ష, నేను అంతకంటే దానికి కాబట్టి దయచేసి నేను మరొకసారి కూడా కోరుతా ఉన్నా, దాన్ని తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డగా వాటికి సంబంధించిన అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటాం. గౌరవ సభ్యులు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నా దృష్టికి తీసుకొచ్చినా కూడా నేను పట్టించుకోకపోతే దానికి స్పందించే హక్కు ఉన్నదని మాట్లాడుతున్నాను.